కాకినాడ జిల్లా తునిలో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించారు. ఈ కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షుడు వేమూరి శంకర్ గౌడ్ విచ్చేశారు. అనంతరం జనసేన మరియు బీజేపీ నాయకులు మాట్లాడుతూ కాకినాడ పార్లమెంట్ జనసేన మరియు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ కు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, తుని నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న యనమల దివ్య గెలుపు కోసం కృషి చేయాలని అన్నారు.
గ్రౌండ్ స్థాయిలో తిరగడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న ఎమ్మెల్యే గారు చేస్తున్న ప్రతి అరాచకం, ప్రతి ఇది అక్కడ పవన్ కళ్యాణ్ గారు లైవ్ చూసేలాగా మేము ఇక్కడ కార్యక్రమాలు చేస్తాం. మాకు ఎనిమిదో తారీఖు ప్రెసిడెంట్ గారిది మీటింగ్ ఉంటుంది ఇక్కడ. ఈ లోపులో మా జన సైనికులందరినీ కూడా జనరేట్ చేస్తూ ప్రతిరోజు వాళ్ళకి పూర్తి సహకారాన్ని అందిస్తూ రోజులో పంతొమ్మిది గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉండి ఇక్కడికి వచ్చాం.
ఆధ్వర్యంలో ఈరోజు శివదత్తు ఈ నలుగురు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థికి గెలుపు కోసం పనిచేయడానికి ఈరోజు ఇక్కడ కేంద్ర కార్యాలయం తీసుకోవడం జరిగింది. అలాగే తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి యనమల దివ్య గారి యొక్క విజయం కోసం కూడా ఈ కార్యాలయం.
ఇస్తాను, ఖర్చు పెడతానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏం చేశారు ఆయన? అంత ధనవంతుడు అయితే గనక కొన్ని కా సేవా కార్యక్రమాలు చేసి ఇప్పటికే ప్రజలను ఆదుకునే పరిస్థితి ఉంది కనుక చాలా వెనుకబడిపోయిన ప్రాంతం ఇది, మెట్ట ప్రాంతం. మన ఎన్డీఏ ప్రభుత్వం ఉంటే కనుక తప్పకుండా ఈ ఆర్థిక పరిస్థితి నుంచి గట్టెక్కే అవకాశాలు ఉన్నాయి. మోడీ గారు ఎన్డీఏ భాగస్వాములు నాలుగు వందల సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కాకినాడ పార్లమెంటు జనసేన బలంగా ఉందని చెప్పి వాళ్ళకి కేటాయించడం జరిగింది. తప్పకుండా ఇక్కడ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.